రెడీ రెడీ నాన్న. చూడండి బేటా, మీ బుక్లో ఎక్సర్సైజ్ ఏమి ఇచ్చింది చూడండి, వర్క్ బుక్లో చూడండి. ఇక్కడ డా ఉంది కదా నాన్న, డా పెట్టండి ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ ప్లేస్లో. ఇందులో నుంచి డా తీసి డా పెట్టండి, ఎక్కడుందో ఒకటి నెంబర్లో డా పెట్టండి. ఒక్కరు ఒక్కరు. నెక్స్ట్ ఏముంది నాన్న? పో ఉంది, పో పెట్టండి సెకండ్ ప్లేస్లో. గుడ్. నెక్స్ట్ ఏముంది? ఊ ఉంది. ఇట్లా ఇచ్చి ఏం చేసిండంటే ఇది అర్థవంతమైన పదం కాదు. డా పోవు అంటే ఏమైనా అర్థం ఉందా కదా? ఇప్పుడు ఇది తీయండి చెప్తా. ఇప్పుడు తగ్గి అంటే ఏమైనా అర్థం ఉందా బేటా? ఉల్టా రాసిండు. ఇప్పుడు మనం రెండుని ఇక్కడ రాద్దాం, ఒకటిని ఇక్కడ రాద్దాం. రెండోది ఏంది? గీ. ఇది త. గీత అంటే అర్థం ఉందా? పేరు. అట్లనే ఇది కూడా ఇప్పుడు మనము షఫుల్ చేసి కరెక్ట్ చేస్తే ఒక పదం వస్తుంది. ఒకటి నేను చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇందులో పొడవు కరెక్ట్ ట్రై చేద్దాం చూడండి. పో, ఈ రెండోది నెంబర్ ఇక్కడ వేసుకుంటున్నా. డా ఒకటోది, వు పొడవు. మీరు నెంబర్స్ కూడా తెలుసుకోవచ్చు. ఇది ఎంత నెంబరు? ఇదెంత?
One, two,
two అంటారా? ఏమనాలి?
twelve, one hundred twenty-three, twenty-three, two, twenty-one, two hundred thirty.
Twelve, one hundred and good. ఇది Very good. నెంబర్స్తో పాటు ఇది కూడా నేర్చుకుంటారు మరి. ఇప్పుడు పొడవు వచ్చింది కదా, వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఈ పదాన్ని మళ్ళీ మీరు మీ చేతులతో సొంతంగా రాయాలి. పో డా వు.
Four, పొడవు.
నెక్స్ట్ మీరు చేస్తారా? Good, very good.
Sir.